చెప్పండి సార్, మీకు వైట్ గట్టు కల్చర్ వేసిన ఎన్ని రోజులకు వచ్చింది సార్?
ముప్పై రోజులకి వచ్చింది.
ముప్పై రోజులకు వచ్చింది. సో మీరు వాడిన తర్వాత దాని రిజల్ట్స్ ఎలా చూసారు సార్ మీరు?
బాగానే ఉంది. నాలుగు రోజులు కంట్రోల్ అయిపోయింది.
నాలుగు రోజులు కంట్రోల్.
కంట్రోల్ అయిపోయి సెలవు ఇల్లు గట్రా రాలేదండి.
ఓకే
ఎఫ్సిఆర్ కూడా బాగానే వచ్చింది.
ఓకే
వైట్ గడ్డ బాగా ఎక్కువ వచ్చిందండి. అల్లే బాగానే వచ్చింది.
ఓకే. సో లూషల్ ఎప్పుడు మీకు కనపడు?
లూసియాలో రాలేదండి.
ఓకే
ఇది వాడిన నాలుగు రోజులకి కంట్రోల్ అయిపోయి మేత కూడా మామూలుగా తీసుకుంది.
ఓకే. మేత నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వెస్ట్ గోదావరి గణపురం మండలం గణపురం విలేజ్లోని అడబాల రాముడు గారి దగ్గరకు వచ్చామండి. ఆయన గారు ఎనిమిదిన్నర ఎకరా ఆక్వాకల్చర్ చేస్తున్నారండి. సో వారికి వైట్ గట్ వచ్చిన తర్వాత మన మెడిసిన్ గురించి మా మేనేజర్ గారు చెప్పడం, దాని ద్వారా ఆయన వాడటం జరిగింది. ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఏ విధంగా లబ్ధి పొందారు, దానివల్ల ఆయన ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారని వారి మాటలోనే తెలుసుకుందామండి. నమస్కారం రాము గారు. సార్ చెప్పండి సార్, మీకు వైట్ గట్టు కల్చర్ వేసిన ఎన్ని రోజులకు వచ్చింది సార్?
ముప్పై రోజులకి వచ్చింది.
ముప్పై రోజులకు వచ్చింది. సో మీరు వాడిన తర్వాత దాని రిజల్ట్స్ ఎలా చూసారు సార్ మీరు?
బాగానే ఉంది. నాలుగు రోజులు కంట్రోల్ అయిపోయింది.
నాలుగు రోజులు కంట్రోల్.
కంట్రోల్ అయిపోయి సెలవు ఇల్లు గట్రా రాలేదండి.
ఓకే
ఎఫ్సిఆర్ కూడా బాగానే వచ్చింది.
ఓకే. సో మీరు కేజీకి ఎలా దీన్ని మిక్స్ చేశారు సార్?
నేను పది గ్రాములు కడిగేసాను డైలీ.
డైలీ మార్నింగ్ ఫీడ్లో, ఈవినింగ్ ఫీడ్లో కేజీ రెండు మేతలు పెట్టుకు.
రెండు రెండు మేతలు పెట్టి
ఓకే. సో మీరు ఇది వాడేటప్పుడు మనది ఫీడ్ డ్రాప్ అయిన దాన్ని కూడా మనది ఇంక్రీజ్ చేసింది సార్?
తీసుకుందండి. బాగా తీసుకుంది ఫీడింగ్ బాగా తీసుకుంది.
ఓకే, చాలా బాగా తీసుకుంది. ఓకే. సో మీకు హార్వెస్టింగ్లో మంచి ఎఫ్సిఆర్ వచ్చిందా సార్?
ఎఫ్సిఆర్ బాగానే వచ్చింది.
ఓకే. సో మీరు ఇంకెవరికైనా చెప్పాలి, రైతులకి ఎవరికైనా చెప్పాలంటే ఈ ప్రోడక్ట్ ఎంత బాగుందనేది.
చెప్తాను. పక్కన చెరువులు కూడా వాడారండి, పది ఎకరాలకు వాడారండి.
ఓకే ఓకే.
వాళ్ళు కూడా బాగానే వచ్చింది.
సో మీ మాటలో రైతులకు ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
బాగుందని చెప్తే చెప్పి పురమాయించాను.
ఓకే, అంటే ఏ విధంగా బాగుందనేది మీ మీరు చెప్తే వాళ్ళు కూడా వింటారు సార్.
వైట్ గడ్డ బాగా ఎక్కువ వచ్చిందండి. అల్లే బాగానే వచ్చింది.
ఓకే. సో లూషల్ ఎప్పుడు మీకు కనపడు?
లూసియాలో రాలేదండి.
ఓకే
ఇది వాడిన నాలుగు రోజులకి కంట్రోల్ అయిపోయి మేత కూడా మామూలుగా తీసుకుంది.
ఓకే. మేత కూడా బాగా తీసుకుంటూ వచ్చింది.
బాగా తీసుకుంది.
ఓకే, సర్వైవల్ డ్రాప్ అవ్వలేదు.
డ్రాప్ అవ్వలేదు.
ఓకే. చూశారు కదండి, ఇవాళ మనము బా రాముడు గారి దగ్గర ఆయన గారు ఎలా దీన్ని దీనివల్ల లాభం పొందారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో మిగతా రైతులు కూడా దీని గురించి కనుక్కొని ఒకవేళ ఇది నిజమా కాదని కావాలంటే కనుక రాముడు గారి నెంబర్ ఇస్తానండి. రైతు గారు చెప్తే నమ్ముతారు కాబట్టి వారి నెంబర్ ఇస్తాను. అది ఎలా బాగా పనిచేసింది అనేది మీరు కూడా తెలుసుకోవచ్చు. Thank you so much. Thank you Ramudu గారు.